మీరు ఏం డౌట్ అడుగుతున్నారు మేడం చెప్పండి. ఇప్పుడు ఏమన్నారంటే ఇక్కడ పిల్లర్ పెట్టేసి అక్కడ పిల్లర్ ఇచ్చేస్తాము, ఇది మొత్తం గేట్ పెట్టుకొని ఇప్పుడు ఒక నెట్టే గేట్ పెట్టేస్తాము, అది నెట్టేస్తే అయిపోతుంది కదా అని మీరు ఉద్దేశం.
ఈ పిల్లర్ మధ్యలో కూడా
కానీ అప్పుడు ఏమవుతుందంటే గేట్లో ఈ పిల్లర్ పడద్దు, ఇది ఈశాన్యం పిల్లరు గేట్లో పడద్దు. అప్పుడు ఏం చేయాలి, ఆ పిల్లర్కి ఎదురుగా ఒక పిల్లర్ ఇచ్చుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడ గేట్ వస్తుంది, ఈ పిల్లర్ నుంచి మీరు నిల్చున్నారు చూడండి, అక్కడ ఒక పిల్లర్ ఇచ్చుకోవాలి. అంటే అదో గేటు ఇదో గేటు రెండు గేట్లు అవుతాయి. ఈ రెండు గేట్లకు సపోర్ట్ చేస్తూ ఈ ఒక్క పిల్లర్ను సపోర్ట్ తీసుకోవచ్చు అప్పుడు. కానీ ఆ పిల్లర్ అనేది ఇటువైపు సగం నుంచి ఇటువైపు రావాలి, అక్కడ వేసింది అంతే ఇటువైపు రావాలి, అటు క్లోజింగ్ ఇటువైపు ఓపెనింగ్ అనమాట. ఎందుకంటే మీకు ప్లేస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచన తప్పకుండా వస్తూ ఉంటుంది మేడం.
ఇక్కడ ఒక పిల్లర్ వేసాం కదా సార్.
ఇక్కడ పిల్లర్ వేయాలి. అవును,
ఇప్పుడు ఇక్కడ చిన్న గేట్కి ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకో
ఈ పిల్లర్ తోటి ఒక గేట్ వేసుకొని అక్కడ ఒక పిల్లర్ వేసుకోండి ఇక.
అంటే మనం పెద్ద గేటు ఒక 6 అడుగులు పెడుతున్నాం అంటే 6 అడుగుల గేటు పెట్టకుండా ఇప్పుడు ఇక్కడ ఆ పిల్లర్ ఆ పిల్లరే ఉంచి ఇంకొకటి 1 2 3 కాకుండా 4 పిల్లర్లు రావచ్చు.
అవును, వేసుకోవచ్చు, అటో పిల్లర్ అటు దాని పక్కన ఒక పిల్లర్ వేయండి. కానీ ఆ పిల్లర్ అనేది మీకు ఎలా అంటే ఇట్లా పొడుగు వేసుకోవాలి, అది ఉంది కదా స్వామి. ఇప్పుడు మీరు అనేది 4 పిల్లర్లు వేసుకోవచ్చా అని అంటున్నారు, అంతే కదా స్వామి? వేసుకోవచ్చు. దీనికి ఒకటి వేసుకున్న తర్వాత దీని పక్కన కూడా ఒక పిల్లర్ వేసుకొని వేసుకోవచ్చు, గ్యాప్ మెయింటైన్ చేసి కూడా ఇది చేసుకోవచ్చు.
లేకుంటే అదే పిల్లర్ చేసుకోవచ్చు.
అదే పిల్లర్ కంటిన్యూ చేసుకున్నా ఏం కాదు. మీరు ఇక్కడ ఒకటి వేసి దీని పక్కన ఇంకొకటి వేసుకొని మధ్యలో గోడ పెట్టుకొని కూడా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓహో, మధ్య రెండింటి మధ్యలో కొంచెం గోడ రావచ్చు.
ఒక గోడ ఉండి కంటిన్యూ చేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతాయి, 4 అవుతాయి, 1 2 3 4 అవుతాయి. ఓకేనా? ఇట్లా చేసుకోవచ్చు, అట్లా చేసుకున్నా కూడా తప్పేం లేదు. కానీ మీరు గమనించాల్సింది ఏంటి అంటే స్వామి, ఇక్కడ మీకున్న ప్లేస్ ఏంది అని అంటే అక్కడి నుంచి చూసినప్పుడు మీకు ఉత్తర ఈశాన్యం పెరుక్కుంటూ వెళ్ళింది. మీరు చూడండి, పెరుక్కుంటూ వెళ్ళింది. మీరు కాంపౌండ్ ఎలా కడతారు, ఇట్లా పెరుక్కుంటేనే కాంపౌండ్ కట్టేస్తారు స్వామి కదా, కట్టేస్తారు. ఆ కట్టేసినప్పుడు మీ గేట్ని ఇక్కడ పెడితే మీ గేట్ కూడా ఇలా తిరుగుతుంది. ఇలా తిరుగుతే ఎటువైపు చూస్తుంది, వాయువ్యం దిక్కు చూస్తుంది. అది తప్పు అవుతుంది, అది మీరు గమనించరు. కానీ ఏం చేయాలి, అలా తిరిగినప్పుడు మీకు ఈ రెండు పిల్లర్లు సమానంగా ఉండాలండి. పిల్లర్లు సమానంగా ఉన్నప్పుడు ఈ పిల్లర్ సైజ్ కొద్ది తగ్గుతుంది, ఈ పిల్లర్ సైజ్ కొద్దిగా పెరుగుతుంది, ఇట్లా పెరుగుతుంది. గేటు మధ్యలో వచ్చేస్తుంది, గేటు ఈక్వల్గా ఉంటుంది, గేటు తిరగదు. ఇలా ఉన్నప్పుడు గేట్ ఎటు చూస్తుంది, ఉత్తర ఈశాన్యం చూస్తుంది. లేకుంటే గేట్ ఇలా ఉత్తర వాయువ్యం చూస్తుంది. అంటే ఎవరైతే ఈశాన్యం పెంచుకుంటూ పోతారో బాగా పెరిగినప్పుడు ఈ సమస్య వస్తుంది. అది కట్టిన తర్వాత నాలాంటి వ్యక్తి వచ్చి చూసి ఈ పాయింట్ చెప్పాడు అనుకోండి, మీరు బెంబేలెత్తిపోతారు. సో అప్పుడు మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడే దీన్ని గమనించండి స్వామి.